వాటర్ అనేది ఒక బేసిక్ నెసెసిటీ సిటిజన్స్కి. గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో తీసుకుంటే దాదాపు 10 నుంచి 11 లక్షల జనాభా ఉన్నారు. వీరికి అందించేటువంటి వాటర్ క్లీన్ వాటర్ అయి ఉండాలి. ఆ వాటరు తాగే వాళ్ళు కూడా ఒక నమ్మకంతో తీసుకునే విధంగా ఉండాలి. అయితే ఇప్పుడు ఈరోజు ఈ వర్షాలు పడటం వల్ల కొన్ని డయేరియా కేసెస్ వచ్చినాయి. ఈ డయేరియా కేసెస్ రావడానికి రకరకాల కారణాలు. వాటర్ వచ్చేటప్పటికి కృష్ణానది నుంచి మనకి 2 సోర్సెస్తో తక్కెళ్ళపాడు రిజర్వాయర్కి వాటర్ వస్తుంది. మెజారిటీ వాటర్ పైప్ లైన్ ద్వారా వస్తుంది, కొంత గుంటూరు ఛానల్ ద్వారా తీసుకుంటున్నారు. అక్కడికి వచ్చిన తర్వాత తక్కెళ్ళపాడు రిజర్వాయర్లో దాన్ని కంప్లీట్గా శుద్ధి చేసి లోకల్ రిజర్వాయర్స్లోకి వాటర్ తీసుకువెళ్తున్నారు. సో ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే అక్కడ ఒక సెకండ్ పాయింట్ ప్రాబ్లం రావడానికి, థర్డ్ ఆ రిజర్వాయర్ నుంచి ఇంటింటికి వెళ్ళేటువంటి పైప్ లైన్స్, ఈ పైప్ లైన్స్ డ్రైనేజ్ సిస్టంలో మిక్స్ అవటం వల్ల కానీ ఇది third source of contamination. Fourth, ఇవన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా యాక్చువల్ వాటర్లో బ్యాక్టీరియా అంటే ప్రాపర్ క్లోరినేషన్ కానీ ఇవి లేకపోవడం. అంటే ఈ 4 కారణాలు జనరల్గా వాటర్ కంటామినేషన్కి కారణాలు. సో ఈరోజు యాక్చువల్గా తక్కెళ్ళపాడు మొత్తం కూడా అసలు ఎంటైర్ ప్రాసెస్ ఎలా అవుతుందని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అర్థం చేసుకున్నాం. అదేవిధంగా లోకల్గా ఉండేటువంటి రిజర్వాయర్స్ని కూడా విజిట్ చేసాం. దీనికి 1 by 1 ఇప్పుడు యాక్చువల్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వీరందరిని అభినందించాలి. ఎందుకంటే కేసెస్ని ఫాస్ట్గా ఐడెంటిఫై చేశారు. పబ్లిక్ హెల్త్ అఫీషియల్స్ కూడా క్లస్టర్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయని వాటిని కొన్ని దాదాపుగా 167 శాంపుల్స్ తీసుకుంటే అరౌండ్ 20 శాంపుల్స్ కంటామినేట్ అయినాయి. ఇవి కొన్ని ప్రైవేటు వాటర్ ప్లాంట్స్లో వాళ్ళు ఫిల్టర్లు మార్చకపోవడం వల్ల అట్లా ఉన్నాయన్నారు, వాటిని బ్యాన్ చేశారు. అక్కడక్కడ కొన్ని పానీపూరి సెంటర్స్ దగ్గర ఇవి ఉన్నాయన్నారు, వాటిని కొంచెం కంట్రోల్ చేశారు. సో ముందు ఇమీడియట్ ప్రాబ్లం అయితే ఫిక్స్ చేశారు. అయితే లాంగ్ టర్మ్లో ఇది 1 year back కూడా ఇదే విధంగా జరిగింది, ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్లో కూడా. దీనికి కారణాలు రకరకాలు. ఒకటి, ప్రాపర్గా ఈ రిజర్వాయర్స్ మెయింటైన్ చేయడానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండింగ్ ఒకటి. ఇంకోటి, పాత ఎక్కడైతే ఈ కప్పులు ఊడిపోయి ఈ రిజర్వాయర్లు ఎక్కడైతే మెయింటెనెన్స్ లేవో వాటిని యుద్ధ ప్రాతిపదికన ఇప్పుడు ఒక 3 తీసుకున్నాం. దాదాపు 5 కోట్ల, ఒక్కొక్కటి 4 నుంచి 5 కోట్లు అవుతుంది అంటున్నారు. అవి టెండర్లు కూడా పిలిచారు. దాదాపు 15 కోట్లు పెట్టి చుట్టుపక్కల ప్రాంతంలో అవన్నీ కొంచెం ఓల్డ్ అయిపోయిన వాటన్నిటిని రీబిల్డ్ చేస్తాం. అదేవిధంగా ఈ పెద్ద రిజర్వాయర్ల దగ్గర కొన్ని వీడియో కెమెరాలు పెట్టి మ్యాండేటరీ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఉన్నాయి యాక్చువల్గా, ఉన్నా కూడా అవి ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. కొంత వీడియో కెమెరా మానిటరింగు, తర్వాత మంత్లీ హయ్యర్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో దాన్ని ప్రాపర్గా మానిటర్ చేసి స్టాఫ్ని కొంచెం అకౌంటబిలిటీ చేయటం అనేది. తర్వాత వీటితో పాటు థర్డ్ పార్టీ, ఇక్కడ యాక్చువల్గా చాలామంది సిటిజన్స్ ఉన్నారు గుంటూరులో, వాళ్ళందరూ కూడా ఈ గవర్నమెంట్ మెషినరీ బాగా పనిచేయాలనే ఉద్దేశంతో వాళ్ళంతటా వాళ్ళే వాలంటీర్గా వర్క్ చేయడానికి ఉన్నారు. ఇక్కడ నారాయణ రెడ్డి గారు లాంటి వాళ్ళు, వాళ్ళందరినీ పెట్టి ఒక పబ్లిక్ సిటిజన్ కమిటీ లాగా వేసి వాళ్ళకు కొంచెం చట్టబద్ధత కల్పించి వాళ్ళను కూడా ఈ మానిటరింగ్ సిస్టంలోకి తీసుకొచ్చి ఈ వాటర్ ట్యాంకర్స్ కానీ ఇవన్నీ ఈ ట్యాంక్స్ ఇవన్నీ రెగ్యులర్గా క్లీన్ చేస్తున్నారా లేదా, క్లోరినేషన్ జరుగుతుందా లేదా, ఇవి తీసుకొచ్చే ఒక మెకానిజం తీసుకొస్తాం. ఎందుకంటే గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ అలానే హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ అని పెట్టి వాళ్ళ మంత్లీ విజిట్స్ చేపించి కంప్లైంట్స్ తీసుకొని చేస్తే హాస్పిటల్ చాలా ఇంప్రూవ్ అయింది. అదే మెకానిజం దీంట్లో కూడా కొంత తీసుకొస్తాం. అదేవిధంగా ఈ రిజర్వాయర్ల దగ్గర మ్యాండేటరీగా వీళ్ళు ఎప్పుడు లాస్ట్ టైం క్లీన్ చేశారు, నెక్స్ట్ ఎప్పుడు క్లీన్ చేస్తారు అనేది పబ్లిక్ డిస్ప్లే బోర్డ్స్ కూడా ఒకటి పెట్టమని అడుగుతా ఉన్నాం. అవి కూడా మేనేజ్ చేస్తా అన్నారు. తర్వాత ఈ పైప్ లైన్స్ అయితే ఏముందో యాక్చువల్గా ఎక్కడ కంటామినేషన్ జరుగుతుందో pipe line leakages, water pipe line, drainage రెండు ఒకే ప్లేస్లో నుంచి వెళ్ళటం వల్ల లీక్లు, కన్స్ట్రక్షన్ వర్క్స్ కానీ ఇంకోటి జరిగినప్పుడు పైప్ లీక్ అయి కంటామినేషన్ అవుతుంది. వాటికి కొంత ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ పెట్టుకొని విత్ ఇన్ 4 అవర్స్ ఆ టైంలో అటువంటి లీక్స్ లేకుండా అన్నీ ఒక గార్డెన్ కట్టకుండా ప్రయారిటైజ్ చేసుకొని చేయటం అనేది ఒకటి అడిగాం. తర్వాత రెగ్యులర్గా వాటర్ శాంప్లింగ్ ఆల్రెడీ చేస్తున్నారు, అది ఇంకా ఎఫెక్టివ్గా శాంప్లింగ్ చేయాలి, క్లోరినేషన్ కానీ ఇవన్నీ చేసి వాటికి కూడా ఒక అకౌంటబిలిటీ మెకానిజం తీసుకురావాలని చెప్పాం. ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో కేసెస్ అన్నీ చాలా వరకు తగ్గిపోయినాయి, ఇంక కొన్ని ఉన్నాయి, అవన్నీ ప్రాణాపాయం కాదు, కొంచెం ఫ్లూయిడ్స్ ఎక్కిస్తే వాళ్ళందరూ బాగవుతారు. ఇవన్నీ కాకుండా ఇప్పుడు దీనివల్ల కొంతమంది పానీపూరి వాళ్ళని వాళ్ళు వీళ్ళని అందరినీ బ్యాన్ చేశారు. నేనేమన్నానంటే కమిషనర్ గారికి అన్నీ బ్యాన్ చేయాల్సిన అవసరం లేదు, అందులో మీరు ఒకసారి శాంపుల్స్ టెస్ట్ చేయండి, ఆ తర్వాత ఆ పానీపూరి వాడే వాళ్ళని కూడా ఎఫెక్టివ్గా వాటరు బాగా వేడి కాచి వడపోసిన వాటర్ని పెట్టి వాళ్ళు స్టిక్కర్ పెట్టి క్లీన్ వాటర్ అని పెట్టుకుంటే మళ్ళీ వాళ్ళు రెజ్యూమ్ చేసుకోవచ్చు, అందరికీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఒక రకమైనటువంటి ప్రివెంటివ్ అంటే రియాక్టివ్గా కాకుండా ఫ్యూచర్గా ప్రివెంటివ్గా మెకానిజం తీసుకొని 1 by 1 segmentation చేసుకొని problem identification, standard operating procedure, accountability both government senior officials plus private public, ఇవన్నీ తీసుకొని సాధ్యమైనంత వరకు ఇలాంటి ఇష్యూస్ మళ్ళీ మళ్ళీ రాకుండా, ఎందుకంటే ఇవన్నీ డ్రైనేజ్ సిస్టమ్స్, పైపులు అన్నీ కొన్ని 50-100 ఏళ్ల క్రితం నుంచి వచ్చినటువంటి అయినా అవుతా జరుగుతూ ఉంటాయి. బట్ సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం మేము ఎంతవరకు ప్రివెంట్ చేయగలమో అంత ప్రివెంట్ చేసే విధంగా గవర్నమెంట్ తప్పనిసరిగా చర్యలు తీసుకుంటుంది. I really wanted to congratulate collector, joint collector ఇద్దరు కొత్త వాళ్ళు ఇద్దరు కూడా వెరీ ఎఫెక్టివ్ ర్యాపిడ్ రెస్పాన్స్ చేశారు. అదేవిధంగా కమిషనర్ గారు, వీళ్ళందరికీ కూడా మరొకసారి నేను పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.
Sir, నిన్న విడదల రజని రాష్ట్ర ప్రభుత్వం డయేరియా విషయంలో పూర్తిగా విఫలమైంది, ఆ సంగతి పట్టించుకోవట్లేదని చెప్పేసి నేను మాజీ మంత్రి విడదల రజని అన్నారు.
ప్రైవేటీకరణకి డయేరియాకి సంబంధం ఏంటి?
ఆ పనిలో ముఖ్యమంత్రి నిమగ్నమయ్యాడు కాబట్టి ఇది పట్టించుకోవట్లేదని చెప్పేసి అన్నారు.
లేదు, యాక్చువల్గా అదే చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఈ 2-3 రోజుల్లో గవర్నమెంట్ మెషినరీ, నేను లాస్ట్ 1.5 ఇయర్ నుంచి ఉన్నా, 1 year 3 months నుంచి లాస్ట్ 1 వీక్లో మ్యాక్సిమం ఎఫెక్టివ్గా పనిచేశారు. డయేరియా కేసెస్ వచ్చిన వెంటనే కేసెస్ అన్నీ కంటైన్ చేశారు. ఇప్పుడు ప్రైవేట్ వాటర్ ప్లాంట్స్ ఉన్నట్టు అన్నిటినీ టెస్ట్ చేశారు, వాటిని కొన్ని బ్లాక్ చేశారు. పానీపూరి సోర్స్ ఐడెంటిఫై చేశారు, ఎక్కడ ఉన్నాయో వాళ్ళని బ్లాక్ చేయగలిగారు. ఇప్పుడు కేసెస్ అన్నీ చూస్తే చాలా అన్నీ ఒక 5, 10, 20 కేసులు లోపలికి వచ్చేసినాయి. ఒక్క ఫెటాలిటీ డెత్ కూడా లేదు. సో ఇవన్నీ చేయబట్టే ఎఫెక్టివ్గా జరిగిందనేది నా అభిప్రాయం.
సార్, పై స్థాయి అధికారులు అయితే బాగానే పనిచేస్తున్నారు, కింద స్థాయి అధికారులు మాత్రం పనిచేయట్లేదు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కమిషనర్ గారు ఎలాంటి చర్యలు ఏమైనా తీసుకోబోతున్నారు?
అదేనమ్మా, అంటే ఇప్పుడు సిస్టంలో ఒకళ్ళని చాలా ఉన్నాయి సిస్టమేటిక్ ఇష్యూస్, ఒక్కళ్ళనే బాధ్యం చేయటం అని కాదు, కానీ ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ తీసుకొచ్చి అకౌంటబిలిటీ ఇచ్చి ఎక్స్పెక్టేషన్స్ మనం వాళ్ళకి క్లియర్గా చెప్పి ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరిగితే తప్పనిసరిగా ఇప్పుడు జరిగిన దాంట్లో ఒక ఇండివిజువల్ ప్రాబ్లం ఉందని నేను అనుకోవట్లేదు. ఇప్పుడున్న దాంట్లో డ్రైనేజ్ పైపులు లీక్ కన్స్ట్రక్షన్ అయినప్పుడు పోతాయి, కొన్ని ఉంటాయి. క్లియర్ ఐడెంటిఫై చేసి ఒక వ్యక్తి వల్లే జరిగిందంటే యాక్షన్ తీసుకుంటారు. అలాంటి లేనప్పుడు ఒకళ్ళని బాధ్యత చేయలేం. But prevention is more important.
Sir, గతంలో కూడా ఈ మున్సిపల్ కమిషనర్ గారు ఈ వాటర్ దాని మీద వాళ్ళు మున్సిపల్ సిబ్బంది కొంతమంది ధర్నా చేశారు.
అంతే.
అంటే మేము పనిచేయమని వాళ్ళు వ్యతిరేకించి ఆగిపోయారు పనిచేయడం నోటీస్. ఆ తర్వాతనే ఇలాంటి సమస్యలన్నీ వస్తున్నాయి. అంటే ఇది కింది స్థాయి సిబ్బంది సరిగా పనిచేయటం వల్ల వస్తున్నదండి.
అట్లని కాదు, అంటే ఫ్లడ్స్ ఎక్కువ అయినప్పుడు సిస్టమ్స్, డ్రైనేజెస్ అన్నీ ఓవర్ఫ్లో అయినప్పుడు జరుగుతాయి ఇవి. నాకు తెలిసి అలాంటి కమిషనర్ గారు అంతకుముందు ఏదైనా జరిగిన దాని గురించి అందరూ పనిచేయరని సొసైటీలో జనరలైజ్ చేసి అందరూ పనిచేయకుండా ఉంటారని నేను అనుకోను. ఆ వ్యక్తిగత సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ తీరుస్తూ ఉన్నారు, తీశారు కాబట్టి అవి ప్రాబ్లం కాదు. అలాంటివి నేను అనుకోవట్లేదు.
కమిషనర్ గారిని ఏమైనా టార్గెట్ చేస్తున్నారా కింది స్థాయి సిబ్బంది?
మా అట్లాంటివి నాకు తెలియదు, నాకు తెలిసి అలాంటివి ఏమి ఉండవు.
సార్, కలెక్టర్లు మారుతున్నారు, కమిషనర్లు మారుతున్నారు, పై స్థాయి అధికారులు అందరూ మారుతున్నారు, కింద స్థాయి అధికారులు అంతర్గత బదిలీలు లేవు, అందువల్లే వాళ్ళకి అకౌంటబిలిటీ లేదని చెప్పి జనాలు అంటున్నారు.
అదేనమ్మా, ఇప్పుడు నాకు ఇప్పుడు ఉన్న దాని పరిస్థితుల్లో ఒకసారి మేము కూడా కొంత వాస్తవం ఉంటే ఉండుండొచ్చు. దానికే ఒక సిస్టమాటిక్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ తీసుకొని నేను కూడా నెక్స్ట్ 3 to 6 months monitor చేస్తాం, చేసి అవసరమైన వరకు యాక్షన్ తీసుకుంటాం.
ఎందుకంటే మీరు రివ్యూ చేపట్టిన ప్రతిసారి వాళ్ళు ఏదో ఒకటి సమాధానం చెప్తున్నారు సార్, కానీ సొల్యూషన్ అయితే రావట్లేదు సార్.
లేదు లేదు, అది కరెక్ట్ కాదు. మేము రివ్యూ చేసిన ప్రతి దానికి ఒక ప్రాపర్ ప్రాసెస్, ఇవన్నీ సొల్యూషన్స్ వస్తున్నాయి. సిస్టంలో 100కి 100% కరెక్ట్గా అయిపోతాయి, మిరకల్స్ జరుగుతాయని నేను చెప్పను, కానీ చాలా వరకు ఇంప్రూవ్ అవుతాయి. మేము రివ్యూ పెట్టిన ముందుకి అయిపోయిన తర్వాత దానికి మీరు అప్డేట్స్ చూస్తే చాలా చేంజెస్ ఉంటాయి. Thank you. ఓకేనా.